హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో భారత్ పట్టు బిగించింది. బౌలింగ్తో పాటు బ్యాటింగ్లోనూ అదరగొట్టడంతో భారీ ఆధిక్యం లభించింది. మూడో రోజు టీమిండియా 436 పరుగులకు ఆలౌట్ అయింది. లోయర్ ఆర్డర్లో కీలక ఇన్నింగ్స్ ఆడిన రవీంద్ర జడేజా సెంచరీ చేజార్చుకున్నాడు. 87 పరుగులకు అవుట్ అయ్యాడు. జడేజాకు మంచి సపోర్ట్ ఇచ్చిన అక్షర్ పటేల్ 44 పరుగులు చేశాడు. నిజానికి బజ్బాల్ కాన్సెప్ట్ అంటూ ఇంగ్లాండ్ బరిలోకి దిగి విఫలమైతే భారత్ మాత్రం బాగా సద్వినియోగం చేసుకుంది. స్పిన్ పిచ్ పై ఎలా ఆడాలో ఇంగ్లీష్ బ్యాటర్లకు చూపించింది. జైస్వాల్ మెరుపు ఆరంభాన్ని ఇవ్వడం, తర్వాత మిడిల్ ఆర్డర్లో KL Rahul, wicket keeper Srikar Bharat కీలక భాగస్వామ్యం నెలకొల్పడం భారీ స్కోర్కు కారణమైంది. అన్నిటికంటే ముఖ్యంగా లోయర్ ఆర్డర్లో అశ్విన్ నిరాశపరిచిన అక్షర్ పటేల్ ఆకట్టుకున్నాడు. జడేజాకు సహకారం ఇవ్వడమే కాకుండా తాను కూడా పరుగులు సాధించాడు. వీరిద్దరి భాగస్వామ్యం కూడా భారీ ఆధిక్యం అందుకోవడం ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ బౌలర్లో జో రూట్ 4, రెహన్ అహ్మద్ 2, హార్ట్లీ 2 వికెట్లు పడగొట్టారు. ప్రస్తుతం భారత్ 190 పరుగుల ఆధిక్యంలో ఉండగా రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ ఎంత పోటీ ఇస్తుందనేది ఆసక్తిగా మారింది. తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లీష్ టీం 246 పరుగులకు ఆలౌట్ అయింది. ఉప్పల్ పిచ్ ను చూస్తే స్పిన్నర్లతో పాటు ఓపిగ్గా ఆడితే పరుగులు కూడా చేయొచ్చు. అయితే భారత స్పిన్నర్లు ఇంగ్లాండ్ బ్యాటర్లను నిలదొక్కుకోనివ్వకుండా తప్పిస్తుండడంతో మ్యాచ్ మూడో రోజు లేదా నాలుగో రోజు ముగిసే అవకాశాలున్నాయి.